Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు ఒక మంచి పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఒక మూడు గురువారాలు కానివ్వండి, ఐదు గురువారాలు కానివ్వండి, ఇప్పుడు చెప్పే విధంగా చేసినట్లయితే మనకున్న అప్పులన్నీ తీరిపోతాయి. మనల్ని నిత్య జీవితంలో బాధించేది అప్పులు. డబ్బు సమస్య అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ డబ్బు సమస్య వల్ల మనం అప్పులు చేస్తూ ఉంటాం. అప్పులు చేసి ఆ అప్పు కట్టడానికి ఎంతో ఇబ్బందికరంగా మనం ఎన్నో విధాలు బాధపడుతూ ఉంటాం. కష్టపడి వడ్డీలు కట్టడమే సరిపోతుంది, అసలు తీరటం లేదు, అప్పుల బాధ తీరితే బాగుండు, మాకు ఈ అప్పు లేకపోతే మేము సంతోషంగా ఉంటాము అన్న పరిస్థితి కూడా మనం వచ్చేస్తూ ఉంటాం అనమాట. అప్పులు అనేవి అంతగా మనల్ని బాధిస్తూ ఉంటాయి. ఈ అప్పుల బాధ తీరేందుకు బాబాగారి ముందు ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది మీరు చేసినట్లయితే తప్పకుండా మీ అప్పులు అతి త్వరలో అతి త్వరలో అనేది తీరిపోతాయండి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే గురువారం రోజు చేయాలి. ఎన్ని గురువారాలు? ఒక మూడు గురువారాలు అనేది మనం ఈ పరిహారం అనేది చేయాల్సి ఉంటుందండి. పరిహారం అనగానే ఏదో చాలా ఖర్చుతో కూడిన పని, చాలా సమయం అనేది పడుతుంది, ఏదేదో వస్తువులు అనేది తేవాలి అని చాలామందికి అపోహ ఉంటుందండి. అలాగే ఏం లేదు, మన ఛానల్లో చెప్పే పూజలు కానివ్వండి, సందేశాలు కానివ్వండి, పరిహారాలు కానివ్వండి, ఏదైనా సరే అందరూ చేసుకోదగ్గట్టుగా చేసుకోగల ఒక పరిహారాలు, ఒక పూజలు అనేవి నేను షేర్ చేసి షేర్ చేస్తూ ఉంటాను. అలాంటి పరిహారాల్లో ఇది ఒక పరిహారం అన్నమాట. మన బాబాగారి భక్తులు అయిన మనందరమీ బాబాగారిని వేడుకునేది మనం సంతోషంగా ఉండాలి, కుటుంబంలో ఎలాంటి బాధలు సమస్యలు లేకుండా ఉండాలి అని. వీటన్నిటికి కూడా ఈ పరిహారం అనేది అప్పుల బాధకే కాదు, ఇలాంటి సమస్యలు, ఇంట్లో చికాకులు, ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుందండి. బాబాగారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఆ ఇంట్లో, ఏ ఇంట్లో అయితే ఇప్పుడు చెప్పబోయే విధంగా చేస్తారో ఆ ఇంట్లో వచ్చి బాబా కొలువై ఉండి వాళ్ళ ఇల్లు వాకిలి అంతా చల్లగా ఉండేలా దీవిస్తారు. ఇక ఏం చేయాలంటే మనం గురువారం రోజు బాబాకి ముఖ్యమైన ఒక ప్రతి ఒక రోజుగా వచ్చి పోల్చుకుంటూ ఉంటాం పూజ చేసుకునేదానికి. అలాంటి గురువారం రోజు మనం చక్కగా ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని బాబా పటం కానీ విగ్రహం కానీ ఉంటే చక్కగా అభిషేకం, ఆ విగ్రహంకి అయితే అభిషేకం చేసుకొని బొట్టు పెట్టుకొని, పటం ఉంటే కొంచెం చక్కగా తుడిచి బొట్టు పెట్టుకొని మన దగ్గర ఉన్న పూలతో బాబాగారిని అలంకరించుకోవాలండి. అలంకరించుకున్న తర్వాత బాబాకి ఏదైనా సరే నైవేద్యం అనేది పెడతాము. కాబట్టి సేమియా పాయసం కానివ్వండి, కిచిడి కానివ్వండి, అరటి పండ్లు, లేకపోతే ఏదో ఏదైనా సరే మన దగ్గర ఉన్న పండ్లు, లేకపోతే కేసరి, చపాతీలు, ఏం లేదంటే కలకండ, ఇలాంటివి ఏదైనా సరే ప్రసాదంగా బాబా గారికి పెట్టి, లేకపోతే ఒక గ్లాసు పాలల్లో చక్కెరేసి కూడా బాబా ఇదే ఈ రోజు నీకు ప్రసాదం అని పెట్టినా కానీ మనం మనస్ఫూర్తిగా పెడితే బాబాగారు స్వీకరిస్తారండి. అలాగా గురువారం రోజు ప్రసాదం అనేది పెట్టి ధూపం అనేది, ధూపం సాంబ్రాణి ధూపం బాబాకి ఇష్టం కాబట్టి సాంబ్రాణి ధూపం వేయండి. ఇక ఇప్పుడు చెప్పబోయే పరిహారానికి మనకు ఒక ఐదు తమలపాకులు అనేది ముఖ్య అవసరం అండి. ఐదు తమలపాకులు అనేది అవసరము. ఈ ఐదు తమలపాకుల్ని చక్కగా పురుగు అంటే కొట్టకుండా చిల్లులు లేకుండా మంచి తమలపాకులు అనేవి తెచ్చుకోండి. ఈ ఐదు తమలపాకుల్ని చక్కగా తుడిచి మనం చందనంతో సాయి శ్రీ సాయి అని చెప్పి ఆ చ ఆ యొక్క తమలపాకు మీద రాయాలండి. తమలపాకు మీద శ్రీ సాయి అని రాసి ఆ తమలపాకుకున్న తొడిమెలు గిల్లి పెట్టేసుకోండి. గిల్లి పెట్టుకొని ఒక ప్లేట్లో చక్కగా ఆ ప్లేట్కి పసుపు కుంకుమ అనేది పెట్టుకొని మీరు ఈ ఐదు తమలపాకుల్ని ఆ ప్లేట్ మీద ఉంచి ఒక ప్రమిదతో దీపం దీపం అనేది పెట్టుకోవాలండి. ఆ దీపం కానీ నువ్వుల నూనెతో అయినా కొబ్బరి నూనెతో అయినా సరే నెయ్యితో అయినా సరే మనం దీపం అనేది బాబాగారి ముందు పెట్టుకోవచ్చు. ఇప్పుడు వెలుగుతున్న దీపంలో ఒక చిటికెడు పచ్చకర్పూరం, మనం గిల్లి పెట్టుకున్న తమలపాకు కాడలు వాటిని కూడా ఆ దీపంలో వేసేయండి. అలాగే కొంచెం చిటికెడు ఒక చిన్న క బిల్ల ఉంటుంది కదా పచ్చకర్పూరం నలిపి దీపంలో వెలుగుతున్న దీపంలో వేసేయండి. ఆ సుగంధభరితమైన వాసన మన మన ఇంట్లో వెదజల్లుతూ మనం తమలపాకుల మీద దీపం పెడుతూ ఆ తమలపాకుల కాడలు అందులో ఉండి ఆ వైబ్రేట్ అనేది మనకు గుడ్ వైబ్రేషన్ అనేది ఇంట్లో ఫుల్గా ఫామ్ అవుతుందన్నమాట. అప్పుడు అది ఒక లక్ష్మీ కటాక్షంగా మన ఇల్లు నెలకొంటుంది. ఇలా గురువారం ఒక మూడు గురువారాలు అనేది చేయండి, తప్పకుండా మనకు మంచి ఫలితం అనేది బాబాగారు ఇస్తారు. తమలపాకు మీద దీపం ఎందుకు పెట్టాలి అంటున్నానంటే తమలపాకు అనేది గెలుపుకి చిహ్నం. మామూలుగా చాలా బాగా దాన్ని వచ్చి గెలుపుకి, విజయవంతానికి, ఒక శుభానికి మనం తమలపాకులు వాడుతూ ఉంటాం అన్నమాట. ఆ తమలపాకులు అనేది మన మీద దీపం పెట్టినట్టయితే మనం ఏది చేసినా విజయం అనేది కలుగుతుంది. లక్ష్మీ కటాక్షాన్ని కలగచేయడానికి కూడా ఈ తమలపాకు మనకు ఆ తమలపాకు కాడల్లో నుంచి వచ్చిన వెలుతురు లక్ష్మీ స్వభావాన్ని మన ఇంట్లో వెదజల్లి అప్పుల బాధని తీర్చేందుకు, అతి త్వరలో మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. బాబాగారి పరిపూర్ణ ఆశీస్సులతో ఇలా చేయండి ఫ్రెండ్స్. ఇలాగా ఒక మూడు గురువారాలైనా చేయండి. కంటిన్యూగా చేయటానికి వీలు చేయండి, వీలు కంటిన్యూగా చేయటానికి వీలుగా చేయండి. లేదు కుదరలేదు అన్నప్పుడు ఒక వారం ఒక వారం అంటే మీకు కుదిరినప్పుడు అయినా సరే ఒక మూడు వారాలు తప్పకుండా చేసి చూడండి. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా బాబాగారు తొలగిస్తారండి. బాబాగారికి ఈ తమలపాకుల దీపం అనేది చాలా చాలా ముఖ్యం. కాబట్టి తమలపాకుల దీపం అందులో పచ్చకర్పూరం వేసి మనం పెట్టినప్పుడు మనకు మంచి శుభం అనేది మన ఇంట్లో కలుగుతుందన్నమాట. తమలపాకుకి ఇంకొక పేరు కూడా ఉందండి, వెట్రిలై అంటారనమాట. వెట్రి అంటే గెలుపు. ఆ వెట్రి అనేది, ఆ గెలుపు అనేది మనకు కలగజేయటానికి తమలపాకుని ఎప్పుడు కూడా మనకు మనం దైవానికి బహుమతిగా ఇస్తూ ఉంటాం. కాబట్టి తాంబూలం అనేది ముఖ్యంగా ఉంటుంది కదా, కాబట్టి తమలపాకు అనేది అంత విశేషం అన్నమాట. ఈ తమలపాకులో మనం దీపం పెట్టినందువల్ల తప్పకుండా మనకు మంచి ప్రయోజనం ఉంటుంది. బాబాగారి ఆశీస్సులతో ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకున్న అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మనకు రేపు కాదు ఎల్లుండే కాబట్టి అందుకే ముందుగా పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీరు చేసుకోగలరు, చేసుకోగల పరిహారమే కాబట్టి ఈ తమలపాకు దీపం అనేది పెట్టుకొని ప్రతి ఒక్కరి ఇంట్లో లక్ష్మీ కటాక్షం వెదజల్లాలి, బాబా అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అని నమ్ముతున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి బాబాగారి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.